హాయ్, హలో, నమస్తే, good afternoon, welcome to my YouTube channel. మీరు చూస్తుంది SURYAPET నేషనల్ హైవేకి అతి సమీపంలో వాకబుల్ డిస్టెన్స్లో 100 గజాలు తూర్పు ఫేసింగ్ అండి. కనిపించేది అక్కడ ఆ బిల్డింగ్ అవతలనే నేషనల్ హైవే అండి. ఈనాడు ఆఫీస్ ఎదురుగా, ఈనాడు ఆఫీస్ ఎదురుగా అండి. 100 గజాలు ఇది. 27.5 వెడల్పు, 33 లోతండి. డబుల్ బెడ్రూమ్ హౌస్, తూర్పు ఫేసు, 20 ఫీట్ల రోడ్డు అండి. ఇది 20 ఫీట్ల రోడ్డు, తూర్పు ఫేసు. ఈ రాయి నుంచి ఇంటి దగ్గరికి 20 ఫీట్లు. 27.5 వెడల్పు, 33 లోతు అండి. ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది. 100 గజాలు, తూర్పు ఫేసింగ్, డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. 48 లక్షలు ధర. డబల్ బెడ్రూమ్ హౌస్ 100 గజాలు, 27.5 వెడల్పు, 33 లోతు, 100 గజాలు, 48 లక్షలు ధర చెప్తున్నారండి. అది ఫైనల్ ఏం కాదు, మాట్లాడొచ్చు. ఎవరికైనా కావాలంటే చూడండి. ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడే చూసుకుంటే ఏ మెటీరియల్ పెడుతున్నారు, ఏం వాడుతున్నారో మనకు ఒక ఐడియా ఉంటుందండి. ఇది సింహద్వారం. ఇది అన్నీ లైట్ వెయిట్ బ్రిక్స్ అండి. మంచిగా రెడ్ బ్రిక్స్ వాడుతున్నారు. ఇక్కడ సెప్టిక్ ట్యాంక్స్ వచ్చాయి. ఇక్కడ మొత్తం వాష్ ఏరియా వస్తుందండి స్టెప్స్ కింద. ఇది కిచెన్లోంచి కూడా, హాల్లోంచి రాకుండా కిచెన్లోకి వెళ్ళడానికి ఇక్కడ ఒక ముఖద్వారం ఇచ్చారు. ఇది సింహద్వారం. ఇది బోర్ పాయింట్ అండి. బోర్ పాయింట్ నుంచి ఒక 5 ఫీట్లతోని పార్కింగ్ స్పేస్, బండ్లు పార్కింగ్ స్పేస్ అండి. ఇది నల్లాది వాటర్ సంపుదండి. అక్కడ కిటికీ తర్వాత మళ్ళీ కామన్ బాత్రూమ్ ఒకటి బయట వస్తుంది. ఇది సింహద్వారం టేకు. దీంట్లోంచి ఎంటర్ అయిన తర్వాత ఇది హాలు. కన్స్ట్రక్షన్లోనే తీసుకోవాలండి ఇల్లు ఏదైనా. ఫినిషింగ్ అయిన తర్వాత మంచిగానే కడతారు, కానీ మన మనసుకు నచ్చదు లోపల ఏం పెట్టారో ఎలా కట్టారో అని. ఇది మొత్తం హాల్ వస్తుంది. ఇది కిచెన్ అండి. కిచెన్కి ఇటు పక్కే వాస్తు ప్రకారమే ఇటు పూజ కోసమని పూజ గదిలాగా గ్యాప్ ఇచ్చారండి. ఇది వాడుకోవాలనుకుంటే వాడుకోవచ్చు, లేదంటే ఈ కిచెన్లో కూడా పూజకు ఒక సెల్ఫ్ ఇస్తారు, దేవుడి గదిలాగా సెల్ఫ్ ఇస్తారు, అట్లయినా వాడుకోవచ్చు. ఇప్పుడే ఏమన్నా కావాలంటే మార్పులు చేర్పులు కూడా చేసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా పెద్దగా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్. 2 బెడ్లు ఈజీగా పడతాయి. అల్మారా, సెల్ఫ్లు ఇవన్నీ పోను కూడా 2 బెడ్లు ఈజీగా పడతాయి. ఇది attach bathroom, with attach bathroom అండి. దీనికి ఆపోజిట్లోనే బయట కామన్ బాత్రూమ్ వస్తుంది.
మాస్టర్ బెడ్రూమ్ నుంచి హాల్లోకి వచ్చి మళ్ళీ హాల్లో నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్ళాలి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది కూడా మంచిగానే వచ్చింది. దీనికి అటాచ్ బాత్రూమ్ లేదు. వాస్తవానికి తూర్పు ఫేస్కి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్ బాత్రూమ్ వస్తుంది, కానీ ఇది చిన్న బిట్టు చేయడం వల్ల ముందు రాలేదు. స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ వస్తుంది, కానీ వాష్ ఏరియా ఇబ్బంది అవుతుంది అని చెప్పి స్టెప్స్ కింద బాత్రూమ్ ఇవ్వలేదు, సైడ్ ఇచ్చారు. దానివల్ల రెండే బాత్రూమ్లు వచ్చాయి. ఈస్ట్ ఫేస్కి మామూలుగా 3 బాత్రూమ్లు వస్తాయండి. 2 బెడ్రూమ్లో 2 అటాచ్ బాత్రూమ్లు, బయట ఒక కామన్ బాత్రూమ్. ఇది బయట కామన్ బాత్రూమ్ అండి. ఇది పడమర సైడు కాంపౌండ్ వాల్ వస్తుంది, ఉత్తరం సైడ్ కాంపౌండ్ వాల్ వస్తుంది, ముందు గేటు ఈస్ట్ వైపు కాంపౌండ్ వాల్ వస్తుంది, దక్షిణం సైడు కాంపౌండ్ వాల్ రాదు. ఇంటి గోడే హద్దుగా నిర్మించారు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. 100 గజాలు 48 లక్షలు, డబుల్ బెడ్రూమ్ హౌస్, తూర్పు ఫేసింగ్, ఇండ్ల మధ్యలోనే ఈనాడు ఆఫీస్ ఎదురుగా. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.